ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. 131వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 131. ఈ కీర్తనకు యాత్ర కీర్తన, దావీదుది అనే పేరు ఉంది. గొర్రెల కాపరిగా సౌలు రాజు ఆస్థానంలో సభికుడుగా కొండల్లో పారిపోతూ సహనముతో దేవుని కొరకు కనిపెట్టిన దావీదు ఆత్మ ఈ కీర్తనలో మనకు కనబడతాం. ఒక సాధారణమైన రైతు ఆఖరి కుమారుడిగా ఉండి అకస్మాత్తుగా పరిస్థితులు మారి దేశాధికారులతోనూ రాజాస్థానంలో ఉండే తన సహచరులు విరోధులు ఉండే సమాజంలో కలిసి తిరగడం, రాజకుమారుని స్నేహితుడిగా మారడం, కుట్రలు రాజకీయాలు ఉన్న చోట పనిచేయడం, ఈ పరిస్థితుల్లో దావీదు మనసు ఎలా ఉందో ఈ కీర్తన మనకు చూపిస్తూ ఉంది. ఈ కీర్తన చాలా చిన్నది. దీనత్వము అనేది దీని అంశం. ఈ కీర్తన మనుష్యుల దృష్టిలో చిన్నదే కావచ్చు, కానీ మహోన్నతుడైన దేవుని దృష్టిలో ఇది చాలా గొప్ప కీర్తన. ఎందుకంటే దేవుడు ఆశించే దీన మనస్సు దీనిలో కనబడుతూ ఉంది. మొదటి రెండు వచనాల్లో నిజమైన దీనత్వం మనకు కనబడుతుంది. దావీదు సిలువ వేయబడిన గర్వాన్ని గూర్చి చెబుతున్నాడు. మొదటి వచనంలో యెహోవా, నా హృదయము అహంకారము గలది కాదు అని చెప్పుతున్నాడు.
నిజమైన దీనత్వం కలిగిన వాడే యెహోవా నా హృదయము అహంకారము కలిగినది కాదు అని చెప్పగలడు. కృప అనే పొలంలో దీనత్వము అనే మొక్క మొలవడం చాలా కష్టం. దీనత్వము తరచుగా అపార్థానికి గురవుతుంది. దీనత్వము అంటే మనలో ఉన్న తలాంతులు లేనట్టుగా నటించడం కాదు అని సిఎస్ లూయిస్ అనేటువంటి దైవజనుడు అన్నాడు. ప్రపంచంలో అత్యద్భుతమైన చర్చిని కట్టగల సామర్థ్యం ఒకవేళ నీకు ఉందనుకో, మరొకరికి కూడా ఆ తలాంతు ఉన్నదని నీకు తెలిసినప్పుడు మనస్ఫూర్తిగా సంతోషించడమే దీనత్వం అంటే. భక్తుడు అంటాడు, యెహోవా నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు మీదు చూచినవి కాదు, నాకు అందని వాటి అందైనను గొప్ప వాటి అందైనను నేను అభ్యాసము చేసుకొనుటలేదు. ఈ వాక్యం దావీదులోని నిజమైన దీనత్వాన్ని చూపిస్తూ ఉంది. ఈ మాటలు అతడు ప్రార్థనలో చెప్తున్నాడు. వ్యవహారాలు చక్కబెట్టే సమయంలో తన క్షేమాభివృద్ధి కొరకు, నడిపింపు కొరకు దావీదు ఈ మాటలు రాసుకున్నాడు. దేవాలయంలో పాటగా పాడడానికి దీన్ని ప్రధాన యాజకుడికి పంపించలేదు. అసలు ఇటువంటి కీర్తన ఉందని ఆ దినాల్లో ఎవరికీ తెలిసి ఉండకపోవచ్చు. ఈరోజు దేవాలయంలో దావీదు దీనత్వాన్ని గూర్చిన కీర్తన పాడతారు అని ఎవరూ ప్రకటించలేదు. మరి ఈ కీర్తన హిజ్కియా చేతుల్లోకి ఎలా వచ్చిందో మనకు తెలియదు. ఇది కీర్తన పుస్తకంలో రాయబడే సమయానికి దీని రచయిత చనిపోయి 300 సంవత్సరాలయ్యింది. దావీదు పొలం నుండి దేశ రాజకీయాల్లోకి, రాజు ఆస్థానంలోకి వచ్చాడు. దావీదు వివేకం కలిగి ప్రవర్తించాడు అని వ్రాయబడింది. దావీదు హృదయంలో ఏముందో ఈ కీర్తన తెలియజేస్తా ఉంది. దావీదు అనవసరమైన విషయాల్లో కలుగజేసుకోలేదు. అలా చేయడం వల్ల అతని పేరు ప్రఖ్యాతులు మరింతగా పెరగడమే కాకుండా అనవసరమైన వాటి నుండి తను తాను కాపాడుకున్నాడు. ఈ దినాల్లో ముందుకు దూసుకుపోవాలి అనే మాట మనకు కనబడతా ఉంది, వినబడతా ఉంది. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు అన్నిటా ముందుండి తమకంటూ ప్రత్యేకమైన ముద్రను వేసుకోవాలని ఆశిస్తారు. అయితే దేవుడు తన పిల్లల కొరకు ఈ లోకంలో ఒక పాఠశాలను నడుపుతున్నాడు. ఆ బడిలోనే మోషే చదువుకున్నాడు. అనామకుడుగా ఉండడం నేర్చుకున్నాడు. అది నేర్చుకున్నాక దేవుడు అతన్ని అద్భుత రీతిలో వాడుకున్నాడు. దావీదు కూడా అదే బడిలో చేరాడు. రాజాస్థానానికి తనతో పాటు దీనత్వాన్ని తెచ్చుకున్నాడు. ఇది ఆచరణాత్మకమైన సూత్రం. ఒక యవనస్తుడు విద్య ముగించి అకస్మాత్తుగా ఉద్యోగానికో వ్యాపారానికో వెళ్ళవలసి వచ్చినప్పుడు ఈ దీనత్వం అనేది అతనికి ఎంతో ఉపయోగపడుతుంది. వ్యర్థమైన వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా అవసరమైన వాటిని నేర్చుకునేటువంటి జ్ఞానం ఈ దీనత్వం వల్ల వస్తుంది. అలాగే దావీదు కూడా తనకు అవసరం లేని విషయాల్లో తాను కలుగజేసుకోలేదు. వ్యర్థమైన ముచ్చట్లు మాట్లాడలేదు. మనం అలా మాట్లాడడం వలన ఇతరులకు ఎంతో హాని చేస్తాం. దావీదు సూత్రాలు మనకు కూడా అమలు చేసుకుంటే ఎన్నో నష్టాల నుండి, కష్టాల నుండి మనం తప్పించుకుంటాం. రెండవ వచనంలో మనం చూస్తే, నేను నా ప్రాణమును నిమ్మళపరుచుకుని ఉన్నాను, సముదాయించుకుని ఉన్నాను. చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి వద్ద ఉన్నట్లు, చనుపాలు విడిచిన పిల్ల ఉన్నట్లు నా ప్రాణము నా యొద్ద ఉన్నది. చనుపాలు విడవడం అంటే అది ఎదుగుదలకు గుర్తు, స్వతంత్రంగా ఉండడానికి తొలి ప్రయత్నం అన్నమాట. బిడ్డ ఇప్పుడు అన్ని రకాల ఆహారాలు తీసుకోవచ్చు. బిడ్డ ఎదుగుతున్నాడు, కానీ ఇంకా చిన్నవాడే. తనకు తానుగా ఏ నిర్ణయాలు తీసుకోలేడు.
తల్లిదండ్రుల యొక్క నడిపింపు, వారి యొక్క అనుమతి కావాలి. పైలట్ మొదటిసారిగా విమానం నడుపుతున్నాడు అనుకోండి, ముందు చాలా భయపడతాడు. అతడు క్రొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ పద్ధతులు వేరుగా ఉంటాయి. ఇక్కడ ఉన్న నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. ఏ చిన్న తప్పు జరిగినా ఇక జీవితమే ఉండదు. అందువలన తన నాయకులకు లోబడి ఉండాలి. వివేకం కలిగి ప్రవర్తించాలి. విమానాన్ని ఎలా నడపాలి, క్రింద ఉన్న కంట్రోల్ రూముతో ఎలా సంబంధం కలిగి ఉండాలి, గాలి వీచే దిశ, ఇవన్నీ చూసుకోవాలి. విమానాన్ని గాలిలో నడపడం, అవసరాన్ని బట్టి క్రిందకు దింపి మరలా పైకి తీసుకువెళ్ళడం, అన్నిటికంటే ముఖ్యంగా క్షేమంగా విమానాన్ని నేల మీదకు దించడం, ఇవన్నీ నేర్చుకోవాలి. మొదట కొన్ని వారాల పాటు అనుభవం గల సీనియర్లు తనతో ఉన్నందుకు సంతోషిస్తాడు. నెమ్మదిగా తన భయాన్ని అణుచుకుని తన పనికి కావలసిన జ్ఞానాన్ని, వివేకాన్ని అలవర్చుకుంటాడు. కొంతకాలానికి తానే స్వయంగా విమానం నడిపే దశకు వస్తాడు. స్వేచ్ఛగా పనిచేయడంలో ఆనందం ఉంది. మొదట్లో ఉన్న భయం ఉండదు. అతనిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అయితే మితిమీరిన ఆత్మవిశ్వాసం అనేది ప్రమాదాలకు దారితీస్తుంది. అలాగని మనం ఎల్లప్పుడూ చిన్నపిల్లల్లాగానే ఉండిపోకూడదు. మనం కూడా ఎదగాలి. అయితే ఎదిగే క్రమంలో కొన్ని జాగ్రత్తలు మనం పాటించాలి. మితిమీరిన స్వేచ్ఛ, ఒకసారి దాని గురించి మనం ఆలోచన చేస్తే, దావీదు రాజు ఆస్థానంలో కొంతకాలం ఉన్న తర్వాత తనంతట తాను పనులు చేయవలసిన అవసరత ఏర్పడింది. ప్రాముఖ్యమైన వ్యక్తులతో కలిసి తిరుగుతున్నాను అనేటువంటి ఆనందం అతనికి ఎంతో కాలం నిలవలేదు. రాజుగారి అల్లుడు అనే క్రొత్త పదవిలో ఉన్న ఆ కష్టం అతనికి అర్థమైంది. స్నేహితుల కంటే విరోధులే ఎక్కువ ఉన్నారు. యుద్ధాలలో అతడు సాధిస్తున్నటువంటి జయాలు అతనికి మితిమీరిన స్వేచ్ఛను కల్పించి సొంత నిర్ణయాలు తీసుకునేలాగా ప్రేరేపించవచ్చు. అయితే దావీదు అటువంటి ఊబిలో పడిపోకుండా తనను తాను కాపాడుకున్నాడు. స్వేచ్ఛలో ఉన్నటువంటి ప్రమాదం అతనికి తెలుసు. అందుకే దావీదు వివేకంగా ప్రవర్తించినట్లు బైబిల్లో మనం చదువుతాం.
ఇంకా మితిమీరిన అభద్రతా భావం. బిడ్డ ఎదిగే కొద్దీ ప్రమాదాలు కూడా ఎక్కువ అవుతాయి. ఎదుగుతున్నందుకు సంతోషంగానే ఉన్న భయం, ఒంటరితనం, అభద్రత వస్తాయి. తాను వెనక్కి తిరిగి తన తల్లి దగ్గరికి పరిగెత్తాలనిపిస్తుంది. అయితే వెనక్కి వెళ్ళడం అంటే ఎదుగుదల ఆగిపోవడం అన్నమాట. దేవుడు తనను ఎంత స్వేచ్ఛగా ఉండాలనుకుంటున్నాడో అంతే స్వేచ్ఛగా, ఎంత భద్రతగా ఉండాలని దేవుడు అనుకుంటున్నాడో అంత మట్టుకే ఉండడానికి దావీదు తన ఆత్మలో అభ్యాసం చేసుకున్నాడు. ఎందుకంటే దేవుణ్ణి విడిచిపెట్టేసి దూరంగా వెళ్ళిపోవాలని దావీదు ఎప్పుడు అనుకోలేదు. అతడు ప్రమాదాలను ప్రమోదాలను కూడా గమనించడం, వివేకంతో ప్రవర్తించడం నేర్చుకున్నాడు. దేవుడు మనలను కూడా ఆత్మలో ఎదగాలని కోరుతూ ఉన్నాడు. దానిలోనే మన సామర్థ్యం, ప్రమాదం కూడా కనిపిస్తాయి. దావీదు తన తండ్రి ఇంటి నుండి దూరంగా రాజ ఆస్థానంలో ఉన్నప్పుడు తనను హెచ్చరించి నడిపించే ఆత్మ నుండి తాను ఎలా నడవాలో నేర్చుకున్నాడు. అన్ని పరిస్థితుల్లో సమతుల్యంగా ఉండడం నేర్చుకున్నాడు. విజయాలు తెచ్చిపెట్టేటువంటి గర్వంతో కాకుండా తానేమిటో గ్రహించుకొని నడుచుకున్నాడు. గర్వాన్ని సిలువ వేశాడు, దీనత్వాన్ని కలిగి ఉన్నాడు, వివేకాన్ని సంపాదించుకున్నాడు. మూడవ వచనం చదివితే, ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొను. దావీదు ఇప్పుడు తన సొంత జీవితం నుండి రాబోయే రోజుల్లో తాను ఏలబోయే దేశం వైపు చూస్తున్నాడు. ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకునుము అంటున్నాడు. దావీదు స్వగృహంలో కుటుంబస్తులందరి ఎదుట పరిశుద్ధ తైలం సమూయేలు అతని మీద పోసి వారందరి ఎదుట అతన్ని అభిషేకించాడు. సౌలు ఆస్థానంలో సౌలు ఎదుట తిరుగుతూ సౌలు చెబుతున్న పనులు చేస్తున్న దినాల్లో తాను సౌలు తర్వాత రాజునవుతానని దావీదుకు తెలుసు. అయినప్పటికీ సౌలు దగ్గర చాలా విధేయత చూపించాడు.
సౌలును తప్పించడం కాదు దావీదు పని, అది దేవుని పని. యెహోవా మీద ఆశ పెట్టుకోవడమే దావీదు చేయవలసిన పని. అదేవిధంగా ఇశ్రాయేలీలు కూడా దేవుని మీదే నిరీక్షణ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇశ్రాయేలీల పట్ల దేవుడు గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అయితే ఇశ్రాయేలు తనంతట తాను స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోకూడదు. ప్రపంచ శక్తులను చూచి అభద్రతా భావంతో భయపడిపోకూడదు. దావీదులో ఉన్న సమతుల్యత దేశ ప్రజలలో కూడా ఉండాలి. రాజైన హిజ్కియా దినాల్లో ఈ విషయం మనకు స్పష్టంగా తెలుస్తుంది. సన్హెరీబు యొక్క సైన్యం నాశనం చేయబడినప్పుడు ఇశ్రాయేలీల ఆత్మీయ స్థితిలో ఒక మెట్టు ఎక్కారని మనకు తెలుస్తుంది. అయితే దీని వలన కలిగిన స్వేచ్ఛను బట్టి ప్రజలు విచ్చలవిడిగా ప్రవర్తించేటువంటి ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు అష్షూరీయుల మీద జయం పొందారు. వాళ్ళు జయం పొందేటప్పటికి వాళ్ళు ఏదో గొప్ప ఘనత సాధించినట్టుగా సంబరపడ్డారు. వాళ్ళకి కలిగిన విడుదల బహు గొప్పది. అప్పటికే జగజ్జేతగా ఉన్నటువంటి అష్షూరు ఇశ్రాయేలీల ఎదుట ఓడిపోవడం అనేది అది ఎంతో గర్వకారణం అన్నమాట. వారికి స్వేచ్ఛ కలిగింది. ప్రజలు విచ్చలవిడిగా ప్రవర్తించేటువంటి ప్రమాదం ఉంది. వాళ్ళు ఏదో గొప్ప విజయం సాధించారని అప్పటి వరకు భయంతో ఉన్నారు. వాళ్ళు భయపడుతూ బ్రతికారు. నిద్రలేని రాత్రులు ఎన్నో చూశారు. ఎందుకంటే అష్షూరు వారి సైన్యం యెరూషలేము కోట వెలుపట గుమ్మము దగ్గరే ఉంది. గుమ్మం దగ్గరే ఉంది. యుద్ధము తప్పదా అనే పరిస్థితిలో ఉంది. యుద్ధంలో మేము గెలవగలమా అనే భయం ఉంది. వాళ్ళ సైన్యం చాలా గొప్పదే, మా సైన్యం చాలా చిన్నదే అనేటువంటి భయంతో ఉన్నారు. అయితే అలాంటి భయాలన్నీ ఒక్క రాత్రిలో ప్రభు తీసిపడేశాడు. అష్షూరీయుల దండుపేటలో దూతను పంపి 185,000 మందిని హతమార్చాడు. స్వేచ్ఛ దొరికింది, బంధకాల నుంచి విముక్తులయ్యారు. అయితే స్వేచ్ఛ ప్రజలు విచ్చలవిడిగా ప్రవర్తించే ప్రమాదానికి దారితీయచ్చు. దేవుడు వాళ్ళకిచ్చిన గొప్ప జయాన్ని మర్చిపోయే ప్రమాదం కూడా వాళ్ళకుంది.
అలాంటి కఠినమైన పరిస్థితుల్లో దేశం యొక్క దృష్టిని దేవుని వైపుకు మళ్లించి, ఇదిగో ఓ ఇశ్రాయేలీలారా, మనం అందరం కూడా యెహోవా మీదనే ఆశ పెట్టుకుందాము, ఆయన మీదే మనం ఆశ పెట్టుకోవాలి, ఆయనే మన నిరీక్షణ అనేటట్లుగా హిజ్కియా దేశం యొక్క దృష్టిని దేవుని మీదకు మళ్లించి ఆయన మీద ఆశ పెట్టుకునేలాగా చేశాడు. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరి ఒక కీర్తన రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.